విహారం విషాదం. విహారయాత్రలు విషాదాన్ని చిమ్ముతున్నాయి, నిండు జీవితాలను బలికొంటున్నాయి. తీరంలో సరదాగా గడుపుదామని వచ్చిన విద్యార్థుల అత్యుత్సాహం వారి కుటుంబాలను అల్లకల్లోలం చేస్తోంది. మీరే లోకంగా, మీరే శ్వాసగా, మీ మీదే ఎన్నో కలలు పెట్టుకుని ఆశతో బతుకుతున్న మీ తల్లిదండ్రుల గుండెల్ని రంపపు కోతకు గురిచేస్తున్నారు. మీ ఉన్నతి కోసం, మీ బంగారు భవిత కోసం రెక్కలు ముక్కలు చేసుకుంటున్న మీ అమ్మానాన్నల హృదయాలను ముక్కలు ముక్కలు చేస్తున్నారు. లాలపోసిన ఆ చేతులతోనే పిడికెడు మట్టిని చల్లిస్తున్నారు. విహారయాత్రలు తప్పు కానప్పటికీ ఆ కెరటాల మాటున, ఆ కేరింతల నడుమ మిమ్మల్ని అమాంతం మింగేసేందుకు ఒక పెద్ద భూతం కాచుకుని కూర్చుందన్న సంగతి మరవద్దు. కాస్తాగండి, ఒక నిమిషం ఆలోచించండి. మీ ప్రపంచమే వారి ప్రపంచంగా భావించుకుని బతుకుబండి లాగిస్తున్న వారిని జీవితాంతం క్షోభకు గురి చేయవద్దు. ప్రకాశం జిల్లాలోని సముద్రతీర ప్రాంతం ప్రతిరోజు విషాదపు అలలతో హోరెత్తిపోతోంది, ఆర్తనాదాలతో ప్రతిధ్వనిస్తోంది. ముఖ్యంగా చీరాల మండలంలోని రామాపురం, వాడరేవుతో పాటు కొత్తపట్నం, సింగరాయకొండ మండలం పాకాల బీచ్ వద్ద నిత్యం ప్రజలు వచ్చి సరదాగా గడిపి వెడుతూ ఉంటారు. ముఖ్యంగా రామాపురం, వాడరేవు బీచ్ వద్ద ఉన్న ఆకర్షణీయ ప్రదేశాలు చూసేందుకు హైదరాబాద్తో పాటు రాష్ట్రంలోని వైజాగ్, కాకినాడ, విజయవాడ తదితర ప్రాంతాల నుంచి ప్రజలు వస్తూ ఉంటారు. సెలవు దినాల్లో వీరి తాకిడి ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా బీటెక్ విద్యార్థులు ఈ వేసవికాలంలో కనీసం ఇరవై మందికి పైగా అలల తాకిడికి కొట్టుకుపోయి చనిపోయారు. గత పదిహేను రోజుల వ్యవధిలోనే చదువుకునే విద్యార్థులు సముద్రంలో దిగి సుమారు ఆరేడుగురు మృత్యువాత పడ్డారు. అక్కడ ఉన్న సుందరమైన రిసార్ట్స్లో దిగి సముద్రంలోకి వెడుతూ ఉంటారు. పోలీసులు రక్షణ చర్యలు చేపడుతున్నప్పటికీ వారి కన్నుగప్పి ఏదో ఒక మూల నుంచి సముద్రంలోకి దిగుతున్నారు. ఆ తర్వాత పరిస్థితులు చేజారిపోయి జీవితాలను అర్ధాంతరంగా ముగిస్తున్నారు. వారి తల్లిదండ్రుల్ని జీవచ్ఛవాలుగా మారుస్తున్నారు. విహారం విషాదం. విహారయాత్రలు విషాదాన్ని చిమ్ముతున్నాయి, నిండు జీవితాలను బలికొంటున్నాయి. తీరంలో సరదాగా గడుపుదామని వచ్చిన విద్యార్థుల అత్యుత్సాహం వారి కుటుంబాలను అల్లకల్లోలం చేస్తోంది. మీరే లోకంగా, మీరే శ్వాసగా, మీ మీదే ఎన్నో కలలు పెట్టుకుని ఆశతో బతుకుతున్న మీ తల్లిదండ్రుల గుండెల్ని రంపపు కోతకు గురిచేస్తున్నారు. మీ ఉన్నతి కోసం, మీ బంగారు భవిత కోసం రెక్కలు ముక్కలు చేసుకుంటున్న మీ అమ్మానాన్నల హృదయాలను ముక్కలు ముక్కలు చేస్తున్నారు. లాలపోసిన ఆ చేతులతోనే పిడికెడు మట్టిని చల్లిస్తున్నారు. విహారయాత్రలు తప్పు కానప్పటికీ ఆ కెరటాల మాటున, ఆ కేరింతల నడుమ మిమ్మల్ని అమాంతం మింగేసేందుకు ఒక పెద్ద భూతం కాచుకుని కూర్చుందన్న సంగతి మరవద్దు. కాస్తాగండి, ఒక నిమిషం ఆలోచించండి. మీ ప్రపంచమే వారి ప్రపంచంగా భావించుకుని బతుకుబండి లాగిస్తున్న వారిని జీవితాంతం క్షోభకు గురి చేయవద్దు. ప్రకాశం జిల్లాలోని సముద్రతీర ప్రాంతం ప్రతిరోజు విషాదపు అలలతో హోరెత్తిపోతోంది, ఆర్తనాదాలతో ప్రతిధ్వనిస్తోంది. ముఖ్యంగా చీరాల మండలంలోని రామాపురం, వాడరేవుతో పాటు కొత్తపట్నం, సింగరాయకొండ మండలం పాకాల బీచ్ వద్ద నిత్యం ప్రజలు వచ్చి సరదాగా గడిపి వెడుతూ ఉంటారు. ముఖ్యంగా రామాపురం, వాడరేవు బీచ్ వద్ద ఉన్న ఆకర్షణీయ ప్రదేశాలు చూసేందుకు హైదరాబాద్తో పాటు రాష్ట్రంలోని వైజాగ్, కాకినాడ, విజయవాడ తదితర ప్రాంతాల నుంచి ప్రజలు వస్తూ ఉంటారు. సెలవు దినాల్లో వీరి తాకిడి ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా బీటెక్ విద్యార్థులు ఈ వేసవికాలంలో కనీసం ఇరవై మందికి పైగా అలల తాకిడికి కొట్టుకుపోయి చనిపోయారు. గత పదిహేను రోజుల వ్యవధిలోనే చదువుకునే విద్యార్థులు సముద్రంలో దిగి సుమారు ఆరేడుగురు మృత్యువాత పడ్డారు. అక్కడ ఉన్న సుందరమైన రిసార్ట్స్లో దిగి సముద్రంలోకి వెడుతూ ఉంటారు. పోలీసులు రక్షణ చర్యలు చేపడుతున్నప్పటికీ వారి కన్నుగప్పి ఏదో ఒక మూల నుంచి సముద్రంలోకి దిగుతున్నారు. ఆ తర్వాత పరిస్థితులు చేజారిపోయి జీవితాలను అర్ధాంతరంగా ముగిస్తున్నారు. వారి తల్లిదండ్రుల్ని జీవచ్ఛవాలుగా మారుస్తున్నారు.